అస్సలు మిస్ అవ్వకండి. మనం లాస్ట్ వీడియోలో అసలు దామగుండం ఫారెస్ట్లో ఏం జరుగుతుంది, రాడార్ స్టేషన్ అంటే ఏంటి, అది వికారాబాద్లోనే నిర్మించడానికి గల కారణాలేంటి, ఒకవేళ ఆ ప్రాజెక్టు కనుక నిర్మాణం అవుతే ఎలాంటి సమస్యలు వస్తాయి, పర్యావరణాన్ని మనం ఎలా నష్టపోతామన్నది మనం కొంతమేర విశ్లేషించాం. ఆ వీడియోకి మీ నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోని షేర్ చేసి అలాగే కామెంట్స్లో సేవ్ దామగుండం అని టైప్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇండిపెండెంట్ జర్నలిస్ట్ తులసి చందు గారు కూడా మన వీడియోని షేర్ చేయడం జరిగింది. ఆమెకు కూడా నా తరపున చాలా ధన్యవాదాలు. సో ఈ వీడియోలో ఆ సమస్యపై ఇంకాస్త డీటెయిల్గా నేను డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు మిస్ అవ్వకండి.
దేశ రక్షణకు ఉపయోగపడాల్సిన ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నారు. కాదంటే మీరు అర్బన్ నక్సలైట్లు అని కూడా అనొచ్చు మనల్ని. అందువల్ల మొదటిగా మనం చెప్పాల్సింది దేశ రక్షణకు వ్యతిరేకం కాదు.
లోకల్ వాళ్ళకి ఏం చెప్పారు అంటే ఇది మంచి చేస్తుంది, ఇది దీనివల్ల మన భూములు ధరలు పెరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పారు. ఆ ఉద్యోగాలు ఎన్ని అంటే 300 కాంట్రాక్ట్ ఉద్యోగాలు. సో దానికి అడవి చెల్లించే మూల్యము 1000 ఏళ్ల అడవి, వందల ఏళ్ల నాటి వృక్షాలు ఉంటాయి అక్కడ. చాలా పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి, ఔషధ సంపద ఉన్న అడవి.
ఒక అటవీ ప్రాంతం కోసం కొట్లాడుతున్న ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందుతుంది. వేల మంది నల్లమలకు వచ్చారు. పొలిటికల్ పార్టీ కంటే ముందు సోషల్ మీడియా యొక్క ఊపుతోటి వేల మంది వచ్చినారు. ఇవాళ నల్లమల సేవ్ ఎట్లనో సేవ్ దామగుండం కూడా అంతకంటే అద్భుతమైంది.
మనకు ఆక్సిజన్ కావాలి, వస్తారా రారా అనేటువంటి దాన్ని ఇవాళ ఇక్కడ ఈ తమ్ముడు కూర్చున్నాడు కదా, ఇక్కడ దీనికి సంబంధించిన సింబాలిక్గా ఇక్కడ కూర్చున్నాడు తను.
ఈ ప్రాజెక్టు జరుగుతున్న ప్రొటెస్ట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రాజెక్ట్ని ఆపడం కాదు, కేవలం ప్రాజెక్ట్ని అక్కడ నుండి తరలించడం. ఎందుకంటే అభివృద్ధి జరగాలి. చాలామంది వేస్తున్న ప్రశ్న ఏంటంటే అభివృద్ధి జరగాలంటారు, అభివృద్ధి జరిగితే అడ్డుపడతారు. అభివృద్ధి జరగాలి, ఏ మొక్కకు హాని కలగకుండా, ఏ మనుషులకు నష్టం కలగకుండా, ఏ మనస్సు బాధపడకుండా జరగాలి. దాన్ని మనం అభివృద్ధి అంటాము. మీకు ఒక చిన్న డీటెయిల్ చెప్పుదాం అనుకుంటున్నా. యుఎన్ఓలో సభ్యత్వం ఉన్న దేశాలు అంటే ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న దేశాలు 2030 వరకు ఖచ్చితంగా పురోగతి సాధించాల్సిన అంశాలని 17 గోల్స్ రూపంలో పెట్టుకోవడం జరిగింది. వీటిని మనం 17 సస్టైనబుల్ గోల్స్ అని మాట్లాడుతాం. మనం మాట్లాడుకుంటున్న ఈ వీడియోలో ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో 15th goal ఏదైతే ఉందో, అంటే 17 గోల్స్లో 15th goal ఏదైతే ఉందో లైఫ్ అండ్ ల్యాండ్. సో దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ మీ కింద మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చదవండి. సో దీని అర్థం ఏంటంటే అడవుల్ని కాపాడడం, పునరుద్ధరించడం, అడవుల్ని స్థిరంగా నిర్వహించడం లాంటివి, అలాగే ఎడారీకరణను ఎదుర్కోవడం, భూమి క్షీణతను ఆపడం లాంటివి ఈ 15th goal కిందకి వస్తాయి. అలాగే ఇంకొక గోల్ గురించి డిస్కస్ చేద్దాము. అది 13th goal ఏదైతే ఉందో క్లైమేట్ యాక్షన్. ఈ గోల్కి సంబంధించిన డిస్క్రిప్షన్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సో దీని అర్థం ఏంటంటే వాతావరణ మార్పు మరియు దాని ప్రభావాలను ఎదుర్కోవడానికి తక్షణ చర్యలు తీసుకోండి. సో ఈ రెండు గోల్స్ను మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనం ఈ రెండు గోల్స్కి న్యాయం చేస్తున్నాం అంటే ఖచ్చితంగా లేదనే చెప్పాలి. ఎందుకంటే ఉన్న అడవినే మనం నరుక్కుంటూ వెళ్తున్నాం. అక్షరాల 12 లక్షల చెట్లు, 12 లక్షల చెట్లు ఈ అడవిలో భాగమైన 20 గ్రామాలు, 60,000 మంది మనుషుల ప్రాణాలకు కూడా ఈ ప్రాజెక్టు వల్ల నష్టం ఉంది. తెలంగాణ గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్గా అనౌన్స్ చేసిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో హైడ్రా. ఈ హైడ్రాతో వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము హైడ్రాలాజికల్ సైకిల్ పునరుద్ధరిస్తాం. అంటే హైదరాబాద్లో ఉన్న చెరువులు, కబ్జాకు గురైన కుంటలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని నీట్గా చేసేసి మళ్ళీ హైడ్రాలాజికల్ సైకిల్కి మేము హెల్ప్ చేస్తాం. దీనివల్ల వాతావరణంలో మంచి మార్పులు వచ్చేసి ఒక మంచి అభివృద్ధి కార్యక్రమం అనేది హైదరాబాద్లో మనం చూస్తామని చెప్తున్నారు. ఇది ఒక సైడు. ఇంకొక సైడ్ ఏంటంటే మూసీ నది ప్రక్షాళన కోసం అక్షరాల 1,50,000 కోట్లతోని ఈ మూసీ నది ప్రక్షాళన చేస్తామని ఈ గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఇవి రెండింటిని కనుక మనం విశ్లేషిస్తే ఒక హెల్దీ అట్మాస్ఫియర్ని హైదరాబాద్ ప్రజలకి అలాగే తెలంగాణ ప్రజలకి మేము ఇవ్వబోతున్నామనే సూచనలు ఇస్తున్నాయి. కానీ ఇది ఒక సైడ్ మాత్రమే. రెండో సైడ్ చూసినట్టయితే ఇదే గవర్నమెంట్ 12 లక్షల చెట్లు కొట్టేసే ప్రాజెక్ట్కి అనుమతులు ఇవ్వడం. సో ఇక్కడ మరొక విషయాన్ని నేను మాట్లాడబోతున్నాను, అదే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఈ చట్టం అనేది 2010 నుంచి అమల్లోకి వచ్చింది. సో ఈ చట్టంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణం, అడవులు మరియు ఇతర సహజ వనరుల రక్షణ మరియు పరిరక్షణకు సంబంధించిన కేసులను ఫాస్ట్గా పరిష్కారం చేయడం. సో ఈ చట్టం పరిధిలోకి భూమి, నీరు, గాలి అలాగే పర్యావరణానికి సంబంధించిన ఏ సమస్య అయినా వస్తుంది. కానీ ఇప్పటి వరకు ఈ సమస్యపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్పందించిన దాఖలాలు అసలు లేవు. అభివృద్ధి అనే పేరుపై జరిగే విధ్వంసాలు విపత్తులకు దారితీస్తాయి. రీసెంట్గా మనం చూసాం కేరళలో ఎలాంటి వరదలు వచ్చాయో, అలాగే ఉత్తరాఖండ్లో కేదార్నాథ్లో ఎలాంటివి వచ్చాయో చూసాం. అయినా మనం మారుతున్నామా? లేదు, అలాంటివి ఇంకా ఎక్కువ రావడానికి మనం ప్రయత్నిస్తున్నాం. సో నేను మళ్ళీ damagundam అనే ఇష్యూ దగ్గరికి వస్తున్నాను. రాడార్ ప్రాజెక్ట్ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నావీకి అప్పగించింది అక్షరాల 2900 ఎకరాలు. సో ఇక్కడ ఒక కాంట్రవర్సీ ఉంది. అదేంటంటే వీళ్ళు అప్పగించిన 2900 ఎకరాల్లో దాదాపుగా 2700 ఎకరాలు ఇది దేవాదాయ శాఖ పరిధిలో ఉండేది. అక్కడ చాలా పురాతన రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది అని మనం ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసాం. ఈ టెంపుల్కి సంబంధించిన ల్యాండ్ పరిధిలోనే 2700 ఎకరాలు ఉండేది. అది 2008లో ఫారెస్ట్కి అప్పగించడం జరిగింది. ఇప్పుడు ఏమైంది, ఇది ఫారెస్ట్ పరిధిలోకి వెళ్ళడం వల్ల దీన్ని కంపగుత్తగా నావీ అధికారులకు అప్పగించడానికి చాలా ఈజీ అయిపోయింది. అలాగే ఈ 2900 ఎకరాల్లో చాలా అంటే చాలా ఉపయోగపడే ఔషధ మొక్కలు ఉన్నాయి, చాలా వన్యప్రాణులు కూడా ఉన్నాయి. సో మనకు వన్యప్రాణుల్ని సంరక్షించుకోవడానికి ఒక చట్టం కూడా తెచ్చుకున్నాం. కానీ ఈ 2900 ఎకరాలు కనుక నాశనం అవుతాయి, ఆ వన్యప్రాణులు మనం ఎక్కడ చేస్తాం? ఆల్రెడీ మనం చూస్తున్నాం, బెంగళూరు సిటీలో చూసాము, అలాగే మన తెలంగాణలో చాలా ఏరియాలో వన్యప్రాణులు జనాల్లోకి రావడం చూస్తున్నాం, జనాలు భయపడిపోవడం కూడా చూస్తున్నాం. అవి నివసించే ప్లేస్కి వెళ్ళి మనం డిస్టర్బ్ చేస్తే మనం నివసించే ప్లేస్కి వచ్చి అవి ఖచ్చితంగా డిస్టర్బ్ చేస్తాయి. ఈ ప్రొటెస్ట్లో ఎక్కడ కూడా ప్రాజెక్ట్ని ఆపమని ఎవరు చెప్పట్లేదు, కేవలం ప్రాజెక్ట్కున్న లొకేషన్ని చేంజ్ చేద్దామని చెప్తున్నాం.
ఎందుకు అంటే ఈ వికారాబాద్ అడవి అనేది హైదరాబాద్కి ఆక్సిజన్ సిలిండర్ లాంటిది. అలాంటి ఆక్సిజన్ సిలిండర్ని మన కళ్ళ ముందర ధ్వంసం చేస్తే మనం చూస్తూ ఊరుకుంటే సమస్యలు ఎదుర్కోబోయేది మనమే. సో మనం పోరాడదాం. ఆ పోరాటం ఎలా ఉండాలంటే తెలంగాణలో చిప్కో ఉద్యమం లాంటిది ప్రారంభం అవ్వాలి. మీకు అందరికీ తెలుసు కదా చిప్కో ఉద్యమం. సో చిప్కో ఉద్యమం అనేది 1974లో మార్చి 24న ఉత్తరాఖండ్లో ప్రారంభమైంది. దీనికి సుందర్లాల్ బహుగుణ గారు నాయకత్వం వహించాడు. సో చిప్కో అంటే ఆలింగనం లేదా కౌగిలించుకోవడం. అక్కడ కొన్ని కార్పొరేట్ కంపెనీలు అడవులను కొట్టేస్తున్నప్పుడు ప్రజలంతా వెళ్ళి ఆ చెట్లను ఆలింగనం చేసుకున్నారు. సో చిప్కో ఉద్యమం ఏదైతే ఉందో అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఉద్యమం. అలాగే రీసెంట్గా సేవ్ నల్లమాల ఉద్యమం కూడా జరిగింది. ఆ ఉద్యమంలో కూడా చాలామంది సపోర్ట్ చేశారు. ఈ సపోర్ట్ని చూసిన తర్వాత ప్రభుత్వాలు వెనక్కి తగ్గాయి. అలాగే ఇప్పుడు సేవ్ దామగుండం అనే ప్రొటెస్ట్ ఉధృతం కావాల్సిన అవసరం వచ్చింది. మన ఎన్విరాన్మెంట్ని మనమే కాపాడుకోవాలి, కాపాడుకొని తీరాలి. ఒక అద్భుతమైన ఎన్విరాన్మెంట్ని, ఒక అద్భుతమైన ఎకోసిస్టమ్ని మనం మళ్ళీ నష్టపోవడానికి మనం సిద్ధంగా లేము. So save Damagundam. And finally, I'm not extremist, I'm not urban Naxalite. So ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు కొంత బాధ అనిపిస్తుంది. సో ఈ సమస్యపై ఎందుకు స్పందించవలసి వచ్చిందంటే మనమంతా కూడా ఎన్విరాన్మెంట్లో ఒక భాగం, ఆ సిస్టమ్ని మనం దెబ్బతీసుకోవద్దనే ఉద్దేశం మాత్రమే. అండ్ ఇది ఎటువంటి మీడియా ఛానల్ కాదు, ఇది ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్. మీరు ఇంతకు ముందున్న వీడియోలు కూడా చూసుకోవచ్చు. ఇది కంప్లీట్ ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్ మాత్రమే. ఈ విషయంలో ఎటువంటి రాజకీయాలకు తావు లేదు, అది నేను మీకు డిక్లేర్ చేయదలుచుకున్నాను. So save Damagundam. Thank you, thank you so much.